రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to Bheeshma Agriculture. నా పేరు వడ్ల పవన్ కుమార్. మనం ప్రస్తుతం వికారాబాద్ జిల్లాకు చెందిన పూడూరు గ్రామ మండలంలో రైతు పురుషోత్తం గారు మనతో పాటు ఉన్నారు. వారికి 3 ఎకరాల మామిడి తోట ఉందండి. ఆ 3 ఎకరాల మామిడి తోటలో 1.5 ఎకరాన్ని వాళ్ళు డివైడ్ చేసుకొని 3 పంటలు సాగు చేస్తూ ఉన్నారు. ఒక 30 గుంటలు కీరా, ఒక 20 గుంటలు బంతి, మిగతా పొలంలో చామంతి పూలను సాగు చేస్తూ ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. నమస్తే పురుషోత్తం గారు. పురుషోత్తం గారు చెప్పండి, మీకు ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉందండి?
ఇంచుమించు 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. 10 సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఓకే, 10 సంవత్సరాల నుంచి ఏమేమి పంటలు సాగు చేస్తూ ఉన్నారు మీరు?
ఇంతకుముందుగా మొక్కజొన్న, కందికి అవి ఇవి వేస్తుంటిమి. ఇప్పుడు బోర్లు గీర్లు వేసేసంది ఈ పసకలు ఇవి కీరాలు అంటే పువ్వులు అంటే ఇవి ఇవి చేసుకున్నాం.
ఇంతకుముందు మొక్కజొన్నలు అవి వరి అట్లా వేసేటోళ్ళు. బోర్ వేసుకున్నప్పటి నుంచి కూరగాయలు, పూల జాతి పంటలు సాగు చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు మామిడి తోట పెట్టిండ్రు 3 ఎకరాలు. దీన్ని 1.5 ఎకరాలుగా డివైడ్ చేసిండ్రు. డివైడ్ చేసి 3 పంటలు వేరే వేరే పంటలు వేసిర్రు. పూలే కానీ 2 రకాల పూలు వేసిర్రు. మళ్ళీ చాందిని పూల్లో మళ్ళీ అందులో 2 రకాలు, అది తెలుపు ఒకటి, పసుపు ఒకటి. మళ్ళీ కీర సాగు చేస్తూ ఉన్నారు. అంటే ఒకటే పంట వేయకుండా 1.5 ఎకరంలో ఇట్లా 3 పంటలు సాగు చేయడానికి కారణం ఏంటండి?
స్టెప్ బై స్టెప్ వేస్తే దానికి ధర వస్తుందా, దీని ధర వస్తుందా, యాదానికి తెలియదు కదా సార్. అన్నీ ఒకటే పంట పెట్టుకుంటా కూర్చుంటే దానికి ధర లేకపోయా అంటే పరిశాన్ అవుతుంది.
ఆహాహా. అంటే ధర ఎప్పుడు ఏది తగులుతుందో తెలియదు.
అన్నీ 4 నమూనాలు ఉంటే ఓ దానికి కాకుండా ఓ దానికన్నా స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటే ఏ దానికైనా తగలవచ్చు.
అంటే ఒకటి కాకపోయినా ఒకటైనా మనకు తగులుతుందని ఉద్దేశంతో సాగు చేస్తూ ఉన్నారు.
ఒకదానికి
ఓకే, అంటే మీరు ఇప్పుడు కీర కూడా వేసిర్రు, ఈరోజు కీర కూడా తెంపిర్రు. ఇంతకుముందు ఎప్పుడన్నా కీర సాగు చేసిరా అండి?
చేసి
చేసిర్రు. ఇప్పుడు మనం చూస్తుంది ఇది బంతి. బంతిలో మీరు ఒకటే రకం వేసిర్రు, ఆరెంజ్ కలర్ బంతి. ఇది ఏం వెరైటీ అండి?
రవి సీడ్.
రవి సీడ్. రవి బంతి వేసిర్రు, ఒక అర్ధ ఎకరంలో వేసిర్రు కదండి. ఇప్పుడు కటింగ్ అవుతుంది ఆల్రెడీ. ఇది ఎన్నో కటింగ్?
ఇది ఐదో కటింగ్.
ఐదో కటింగ్. ఓకే, ఈ బంతి విషయానికి వస్తే మనకు ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వచ్చింది మీకు?
నాటిన నెల 15 రోజులకు వస్తుంది. నారు వేసినాక నెల 15 రోజులకు.
నారేసిన 40 రోజుల నుంచి 60 రోజుల మధ్యలో వస్తుంది యావరేజ్గా ఫస్ట్ కటింగ్. ఫస్ట్ కటింగ్ వచ్చినప్పుడు ఎంత వచ్చింది మనకు దిగుబడి? ఎంత వచ్చింది?
ఫస్ట్ కటింగ్ ఒక పళ్ళు వచ్చింది స్టార్టింగ్.
పళ్ళు వచ్చింది అంతే. మీరు నార్మల్గా ఈ బంతి కానివ్వండి, కీర కానివ్వండి, మార్కెట్ ఎక్కడెక్కడ వేస్తూ ఉంటారు?
ఈ గుడ్డి మల్కపూర్ గిడ
గుడిమల్కాపూర్ వేస్తారు. ఓకే, ఈ 20 గుంటల బంతికి మీకు మొలక ఖర్చు కానివ్వండి, లేకపోతే విత్తనపు ఖర్చు ఎంత వచ్చిందండి?
7,000 రూపాయలు ఖాళీ సీడుకు.
సీడ్కి 7,000. ఓన్లీ ఈ బంతి వరకే.
బంతి. ఇక ఫర్టిలైజర్ మందులు గిందులు అవన్నీ ఇక ఏం రాసుకుంటాం సార్.
అవునవును. అంటే ఇప్పుడు విత్తనం మీరు డైరెక్ట్ వేసిరా, లేకపోతే మీరు నారుమడి పోసుకురా, లేకపోతే నర్సరీలకు ఇచ్చి నారు తీసుకున్నారా?
నర్సరీలకు ఇచ్చినాము, 5 ప్యాకెట్ తీసుకుపోయి ఇచ్చినాము, 5,000 నారు ఇచ్చింది వాడు. 5,000కు హాఫ్ ఎకర్కి వచ్చింది అది.
5 ప్యాకెట్లు ఇచ్చారు.
5 ప్యాకెట్లు ఇచ్చి
ఒక ప్యాకెట్లో ఎన్ని విత్తనాల వరకు ఉండొచ్చు?
1000-1200 ఉంటాయి.
1000-1200 ఉంటాయి. 6,000 ఓన్లీ విత్తనం ఖర్చు. తర్వాత అడుగు మందులు వేసుకుంటానే ఉంటారు,
వాడి మందులు కొట్టేటి మందులు, ఇక డ్రిప్పులు ఇచ్చుడు అంటే ఇక
కొట్టేటి మందులు ఉంటాయి. ప్రస్తుతం మనం చూస్తున్న బంతి ఎన్ని రోజుల పంట అండి? ఎన్ని రోజులు అయింది పెట్టి?
2 నెలలు అయింది
2 నెలలు అయింది. 2 నెలలు అయింది. 40 నారు పెట్టి 2 నెలలు అయింది.
పెట్టి నారు పెట్టి.
45 రోజులకు ఫస్ట్ కటింగ్ వచ్చింది. ఇప్పటికో ఐదో కటింగ్ అన్నారు. ఐదో కటింగ్ అంటే ఫస్ట్ కటింగే ఒక పళ్ళు వచ్చింది అంతే దిగుబడి. ఇప్పుడు ఐదో కటింగ్ కదా. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తుంటే బాగానే పూలు కూడా మంచిగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. అసలు ఏమాత్రం పురుగు కానివ్వండి తెగులు లేకుండా పంట నీట్గా ఉంది. ఈ బంతిలో మీకు 20 గుంటల్లో పురుగులు కానివ్వండి తెగులు కానివ్వండి ఏమేమి వచ్చినాయి?
ఈ పురుగు వచ్చినప్పుడు పురుగు మందు కొడితే, అవి తెగుళ్ళు వచ్చినప్పుడు తెగులు మందులు కొడితే, వెంటనే తెంపినప్పుడల్లా వాడు ట్రిప్ కొడితేనే అవి చెట్ల లేకుంటాయి. ఇక తెంపి నారు పెట్టినా మనం సప్పుడు చేయకుండా కూర్చుంటే ఆడుతుంది.
అవునవును. కానీ ఎట్లాంటి పురుగు వచ్చింది ఏమన్నా గుర్తుందా మీకు?
పచ్చ పురుగు వచ్చింది, తెగులు కూడా ఈ కొనలు ఎర్రగా అయినవి ఇట్లా. ఈ మొన్ననే కొట్టినాం ఈ 3 రోజుల కింద, అవి సాఫ్ అయినవి.
అంటే బూడిద తెగులు, అగ్గి తెగులు లాంటివి. ఆ తెగుళ్ళని నివారించుకోవాలి. లద్దె పురుగు లాంటిది వస్తుంది, దాన్ని నివారించుకోవాలి. ఇప్పటి వరకు పురుగు వచ్చిందా దీంట్లో?
వచ్చిండే ఈ మధ్యలో వస్తే 2 సార్లు కొట్టినాం మందు.
పురుగు వచ్చిండేనా? అంటే ఇట్లా పువ్వు మధ్యలో వస్తుంది
మధ్యలో వచ్చి మళ్ళీ చుట్టూ కట్ చేసుకుంటే రెక్కలు ఎలాంటి సప్పుడు పడతాయి.
అంతే. ఓకే. అంటే తెగులు
తెగులు కూడా వస్తాయి, రోగం వస్తాయి ఇట్లా ఎర్రగా అయితే కొనలు.
కొనలు ఎర్రగా అయిపోతాయి. ఎర్రగా అయిపోయినప్పుడు ఇక మందు కొట్టుకోవాలి.
మందు కొట్టుకోవాలి.
ఓకే. తెగులను పురుగును అయితే కంట్రోల్ చేసుకున్నారు. ఓకే. దీనికి నీళ్ళు ఎట్లా ఇస్తూ ఉన్నారండి మీరు?
నీళ్ళు డ్రిప్ ద్వారా
డ్రిప్ ద్వారా ఇస్తూ ఉన్నారు. అంటే ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వాలి నార్మల్గా బంతికి?
2 డేస్కి ఒక గంట సేపు ఇడుస్తామంటే
2 రోజులకు ఒకసారి ఒక గంట సేపు ఇడవాలి. అంటే ఇంతకు ముందు కాలంలో మనము పారలు పట్టుకొని నీళ్ళు ఇడిచేటోళ్ళం. ఇప్పుడు డ్రిప్ వచ్చినందుకు కొంచెం అలికిగా అయింది. జర ఒక గంట సేపు స్విచ్ చేస్తే ఆరాం చెట్టు కింద కూర్చొని మళ్ళీ గంట అయినాక ఆఫ్ చేసుకుంటే నీళ్ళు వారిపోతూ ఉంటాయి.
అది అది బస్ అంతే.
ఇప్పుడు మీరు మందులు స్ప్రే చేసారు కదండి, పురుగు మందు కానివ్వండి తెగులు మందు కానివ్వండి, అవి ఎట్లాంటి ఏ సమయంలో స్ప్రే చేస్తే చెట్టుకు మంచిది? ఈ బంతి చెట్టుకు ఉదయం సమయంలోనా సాయంత్రం సమయంలోనా ఎట్లా?
ఉదయం అన్న సాయంత్రం అన్న, ఉదయం 10 గంటల లోపల, సాయంత్రం 5 గంటల నుంచి.
5 గంటల నుంచి స్ప్రే చేసుకోవాలి.
మధ్యాహ్నం ఎండపూత ఎప్పుడు చేయలే, లాభమే లేదంట.
లాభం లేదు. అంటే స్ప్రే చేసేటప్పుడు నీళ్ళు ఇడవాలనా లేమో నార్మల్ అవసరం లేదు?
నీళ్ళు ఇడవాలి, నీళ్ళు ఇడిస్తేనే చెట్టు గుంజుకుంటుంది. అది మంచిగా ఇడిచి
అంటే నీళ్ళు మంచిగా ఇడిచి పదను ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటే బాగా పనిచేస్తుంది మందు అనేది. ఓకే. ఓకే. బంతి విషయానికి వస్తే ఇట్లా ఉంది ప్రస్తుతం. ఇప్పుడు ఇది ఎంత దిగుబడి వచ్చే వరకు ఉంది ఇది మనం చూసింది?
ఈడున్న కుప్పన ఇక్కడ నొక్కుప 3 క్వింటాల దాకా అవుతుంది.
ఈడున్న కుప్ప 3 క్వింటాల దాకా అవుతుంది. ఇది ఎక్కడ వేస్తారండి మార్కెట్?
గుడ్డి మలక.
గుడి మల్కాపూర్ వేస్తారు. ఓకే, ఇప్పుడైతే ఫిఫ్త్ కటింగ్, ఇది ఐదో కటింగ్, 3 క్వింటాల వరకు వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఇప్పుడు నెక్స్ట్ కటింగ్ ఎన్ని రోజులకు వస్తుంది?
నెక్స్ట్ కటింగ్ 2 రోజుల తర్వాత.
ఈ 2 రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
2
అంటే ఇప్పుడు మళ్ళీ మీరు నీళ్ళు ఇడుస్తారు రేపు, ఈరోజు తెంపారు కాబట్టి. ఓకే, బంతి విషయానికి వస్తే ఇదండి విషయం. కీర విషయానికి వస్తే 30 గుంటల్లో మీరు కీరను సాగు చేస్తూ ఉన్నారు. ఓకే, 30 గుంటల కీర కాబట్టి అది ఇప్పుడు కీర మొత్తం ఎన్ని రోజుల పంట అండి అది?
40 రోజులకు స్టార్ట్ అవుతుంది. 45 రోజులకు.
40 రోజులకు స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అయింది వేసి?
ఇంచుమించు 50-60 రోజుల. 2 నెలలు.
50-60 రోజులు అయింది. అంటే ఇది రెండో కటింగా?
రెండో కటింగ్.
రెండో కటింగ్, ఈరోజు రెండో కటింగ్, 40 రోజులకు స్టార్ట్ అవుతుంది. అది కూడా అది ఇది ఒకటేసారి వేసినట్టు ఇంచుమించు.
జస్ట్ ఫరక్ అనుకో.
ఒక 4-5 రోజులు ఫరక్ ఉంటుంది, ఒక 1 వీక్ వారం ఫరక్ ఉంటుంది అంతే.
గంతే గంతే.
ఆల్మోస్ట్ అది కూడా 40 రోజులకు నుంచి 50 రోజుల మధ్యలో ఒక కటింగ్ వస్తుంది. ప్రస్తుతం మాత్రం ఇది రెండో కటింగ్, బంతి మాత్రం ఐదో కటింగ్. ఓకే, కీర ఎట్లా పోతుందండి మార్కెట్ రైట్ ఎట్లున్నది కీరది?
10-15 రూపాయల కేజీ పోతుంది.
10-15 రూపాయలు కేజీ. అంటే మీరు ఎట్లా కేజీ లెక్క అమ్ముతారా, సంచులు లెక్క అమ్ముతారా?
సంచులు కాంటాక్ట్లని
సంచులు లెక్క అమ్ముతారు. ఎన్ని? 25 కేజీల సంచా?
50 కిలోలు వస్తుంది, 60 కిలోలు వస్తుంది. పెద్ద సంచులు
పెద్ద సంచులు ఉంటాయి. కానీ వాళ్ళు మాత్రం తీసుకునేది కేజీల లెక్క తీసుకుంటారు.
కేజీ లెక్క తీసుకో.
ఓకే ఓకే, ప్రస్తుతం కీరకు చూసుకుంటే కీరకు కూడా మీరు డ్రిప్ వేసిరా?
డ్రిప్పే ఉంది.
కీర కూడా డ్రిప్ వేసిండ్రు. కీరకి ఎట్లాంటి పురుగులు వచ్చినాయి ఇప్పటివరకు మీకు?
అవి బూడిద తెగులు, పురుగులు అవి ఇవి. బూడిద తెగులు ఇవి సర్వకాలం సరే బూడిద తెగులు ఎక్కువ వస్తుంది. దాన్ని తెంపినప్పుడల్లా దానికి మందుల డ్రిప్ అన్ని ఇడవాలి, మందు మీద మందు అన్న కొట్టాలి. కొడితేనే అది తీగ షూట్ అవుతుంది, లేకపోతే ఆడదాన్ని అట్లనే ఉంటుంది.
ఓకే, అంతే. కీరకు మాత్రం బూజు తెగులు చాలా వస్తుంది. మంచిగా మందు కొట్టుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఇది 2 నెలల పంట. 2 నెలల పంటలో పురుగులు తెగులు ఏమేమి వచ్చినాయండి? తెగులు అంటే బూజు తెగులు వస్తాయి, కొట్టేసిరని చెప్పిండ్రు. మరి పురుగులు ఎట్లాంటి పురుగులు వచ్చినాయి?
పురుగు ఆ పచ్చ పురుగు వస్తుంది దీన్ని కూడా సన్న
పచ్చ పురుగు వస్తుంది. ఏది కీరని తింటాయా అవి?
కీరని తింటాయి.
ఓకే,
అవి కీరని తింటాయి, వంకగా అవుతాయి ఇట్లా వంకగా.
అంటే ఆ పురుగు తింటే కాయ వంకగా అవుతుంది.
ట్రిప్స్ వస్తాయి, అవి మందు కొట్టుకుంటే కవర్ అవుతుంది.
ఓకే, త్రిప్స్ వస్తాయి, త్రిప్స్ వస్తాయి, ఇంకా లద్దె పురుగు లాంటిది వస్తుంది. అది తిన్నందువల్ల ఇట్లా వంకగా అవుతుంది. అవి కంట్రోల్ చేసుకోవాలి. పురుగులు మాత్రం త్రిప్స్ వస్తాయి, లద్దె పురుగు వస్తుంది. తెగులు మాత్రం బూజు తెగులు వస్తుంది. చలికాలం కాబట్టి ఇంకెక్కువ వచ్చే ఛాన్స్ ఉంది.
చలికాలం
అది కీరా ఫస్ట్ తెంపినప్పుడు ఎంత వచ్చింది దిగుబడి? ఎట్లా వచ్చింది మనకు?
4 క్వింటాలు వచ్చింది.
4 క్వింటాలు వచ్చింది, 10 సంచులు అయింది ఫస్ట్ తెంపినప్పుడు 45 రోజులకి.
10 సంచులు అయింది. 15. అవు
ఫస్ట్ కటింగే 4 క్వింటాలు వచ్చింది మనకు. ఓకే, ఇప్పుడు రెండో కటింగ్ కదండి, ఎంతవరకు వచ్చే ఛాన్స్ ఉంది అది మనది?
రెండో కటింగ్ అంటే ఒక్కటే రోజు గ్యాప్ చేసినాం, అది 4 క్వింటాల దాకా వస్తుంది.
అంటే ఫస్ట్ కటింగ్కి రెండో కటింగ్కి గ్యాప్ తక్కువ ఉండే.
గ్యాప్ ఒకటే రోజు గ్యాప్ ఇచ్చినాం. మొన్ననే నిన్ననే ఛాన్స్ అది ఇవాళ తెంపినాం మనం.
ఆహాహా, ఓకే.
అంటే గ్యాప్ తక్కువ ఉండే కాబట్టి దిగుబడి కూడా అంటే కొంచెం మిగిలిపోయినాయి, అక్కడక్కడ కొంచెం లావు ఉన్న కాయలు కొంచెం విడిచిపెట్టినాయి, తెంపుకున్నారు రెండో రోజు కాబట్టి, రెండోసారి కాబట్టి.
గదే గదే. అట్లా.
ఓకే, నెక్స్ట్ వచ్చేది 3-4 రోజులకు తెంపుతారా?
ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ ఇక సాఫ్ వస్తుంది.
3-4 రోజులు గ్యాప్, 3-4 రోజులు గ్యాప్ వచ్చి మళ్ళీ తెంపుతూ ఉంటారు.
3 రోజులు
అప్పుడు బాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది దిగుబడి.
అప్పుడు వస్తుంది.
ఓకే, ఇప్పుడు బంతి కీరా మనం చూసినామండి. మీరు చామంతి కూడా వేసారు. చామంతి 2 రకాల చామంతి ఉంది మీ దగ్గర. ఎంత ఉందండి అది మొత్తం? ఒక పొలం ఒక 10 గుంటలు ఉంటుందా, 20 గుంటలు ఉంటుందా, 15 గుంటలు ఉంటుందా?
హాఫ్ ఎకర్ ఉంటుంది.
హాఫ్ ఎకర్ ఉంటుంది. అందులో 2 రకాలు వేసారు మీరు చామంతి. అది ఎట్లా ఎట్లా మార్కెట్ ఎట్లా, అది దిగుబడి ఎట్లా వస్తుంది? మంచిగానే ఉంటుందా చామంతి బంతి కంటే, లేకపోతే బంతే బెటరా?
బంతి అంటే దానికి రేట్ ఎక్కువ ఉంటుంది, 120 150 పోతుంది ఇప్పుడు అది చామంతి.
చామంతి 120 రూపాయలు, 40-50.
ఇది 40-50 ఇది పోతుంది. దీనంత దిగుబడి రాదు కానీ రేట్ ఎక్కువ ఉంటుంది, అది మంచి ఫేమస్ తోటి పోతుంది.
రేట్ ఎక్కువ ఉంటుంది చామంతి బంతితో పోల్చుకుంటే, కానీ దిగుబడి కూడా జర తక్కువనే వస్తుందేమో,
బంతి కంటే తక్కువ ఉంటుంది,
బంతి కంటే తక్కువ ఉంటుంది. అది ఎట్లా కేజీ లెక్కనే అమ్ముతారా మీరు?
కేజీ లెక్కన.
కేజీ లెక్క అమ్ముతారు. ఓకే, అది కూడా ఎక్కడ వేస్తారు మార్కెట్?
ఇక్కడనే బంతి ఎక్కడ వేస్తామో అక్కడనే గుడి మాకు సేమ్.
సేమ్ గుడిమల్కాపూర్ పూల మార్కెట్లోనే బంతి వేస్తారు, చామంతి వేస్తారు. ఓకే, ఇప్పుడు చామంతి చూసుకుంటే మొత్తం ఎన్ని రోజుల పంట అండి అది?
3 నెలల పంట
3 నెలల పంట. ఓకే, 3 నెలల పంట. వేసి ఎన్ని రోజులు అయింది అది?
వేసి ఇంచుమించు 5 నెలలు అవుతుంది.
వేసి 5 నెలలు అయిపోయింది. అంటే పంట అయిపోయింది అది. కానీ ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, తెంపుకుంటున్నారు, వచ్చిన కాడికి తెంపుకుంటున్నారు.
వర్షాలు పడి ఇక ఖరాబ్ అయింది సార్ అది, లేకపోతే 4-5 క్వింటాల పూలే లేదు ట్రిప్కి. అవి వర్షాలు కొట్టి అవి మంచి ఎదుగల టైంలో వచ్చేటాలకు అవి మొత్తం వర్షాలు తగిలి నీటా ఖరాబ్ అయిపోయినాయి.
ఓకే
లేకపోతే మంచి దిగుబడి వస్తుంది అది.
ఓకే, మంచి పెరిగే టైంలో వర్షాలు వచ్చినాయి, వర్షాలు వచ్చి మీకు దిగుబడి రాకుండా చేసినాయి.
చేసినాయి అవి అన్ని చెట్లు చచ్చిపోయి ఆడోటి ఇడోటి అవి ఉన్నాయి.
అంటే
అవి ఉన్నప్పటికే అవి 40-50 కిలోలు వెళ్తున్నాయి ఆడికైనా కానీ ట్రిప్కు.
ఇప్పటికీ
రేపు కొన్ని ఎల్లుండి తెంపితే మళ్ళీ 50 కిలోలు వెళ్తాయి.
50 కిలోలు వెళ్తాయి. ఓకే, అంటే మంచి మంచిగా ఉంది, ఫస్ట్ క్లాస్ ఉంది.
ఫస్ట్ క్లాస్ ఉన్నది.
ఓకే, ఇప్పుడు ఆ చామంతి చూసుకుంటే మీకు మొత్తం ఇప్పటివరకు ఎన్ని క్వింటాలు వచ్చిందండి దిగుబడి?
20 క్వింటాల దాకా రావచ్చు.
20 క్వింటాల దాకా రావచ్చు. ఓకే, చామంతి కూడా మంచిగా దిగుబడి వచ్చింది. ఓకే, చామంతి, కీర, బంతి 3 రకాల పంటల్ని మీరు ఒక ఎకరన్నరలో సాగు చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మామిడి తోట వేసిర్రు, ఆ అంతర పంటలు మనం ఆ మామిడి చెట్లు పెరిగే లోపు ఏమైనా పంటలు వేసుకోవాలని చెప్పి ఒకటే పంట వేయకుండా మీరు 3 రకాల పంటలు వేసుకోరు. 3 రకాల పంటలు ఒకటి కాకపోయినా ఒకటి దిగుబడి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకటి వర్షానికి కానీ మనకు పురుగులు కానీ తెగుళ్ళ నుంచి ఖరాబ్ అయిపోయినా సరే, ఇంకోటి మార్కెట్లో రేటు తగిలినా తగలకపోయినా సరే మనకు ఒకటి టచ్ అయ్యి ఈ వీటి ఖర్చుని సమం చేస్తుంది అనే ఉద్దేశంతో మాత్రమే 3 పంటలు వేసారు. చూసారు కదండి రైతు పురుషోత్తం గారి యొక్క ఎక్స్పీరియన్స్. మరిన్ని వీడియోస్ కోసం భీష్మ అగ్రికల్చర్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ధన్యవాదాలండి.
రెండు పక్కలు తెంపుకొని పోతే ముందర తెంపుకోము. ఆమె తెంపుకొస్తుంది, నేను తెంపుకొస్తున్నా.